Hi hello viewers, welcome to Aakasham news. ఒక ఫన్నీ అండ్ ఇంట్రెస్టింగ్ న్యూస్ అండి. చాలా మటుకు మనం చూస్తుంటాం, డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహిస్తూ ఉంటారు అటు మనకి హైదరాబాద్లో. ఈ క్రమంలో మన బోయినపల్లి నుంచి సుచిత్ర వైపు నిన్న డ్రంక్ అండ్ డ్రైవ్ నిర్వహించారంట పోలీసులు. యాక్చువల్గా నిన్న హైదరాబాద్లో అతి భయంకరమైన వర్షం అయితే కురిసింది. ఈ క్రమంలో ఏంటంటే పాపం వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేసే ట్రాఫిక్ పోలీసులు. సో ఒక్కొక్క కారును ఆపుతున్నారంట. ఒక్కొక్క కారును ఆపుతున్న క్రమంలో ఒక వ్యక్తి కారు ఆపడంతో కానిస్టేబుల్ మహేంద్ర అనే వ్యక్తి ఒక వ్యక్తి కారు ఆపారంట. సో కారు ఆపి బ్రీత్ అనలైజ్ చేసి అది డ్రంక్ అండ్ డ్రైవ్ తీస్తారు కదా, నోట్లో పెట్టి చూశారు. బట్ నార్మల్ ఉందని వెళ్ళిపోయింది. ఆ వెనకాల వచ్చిన కారులో ఒక వ్యక్తి అతను నోట్లో పెట్టారంట ఊదమని. సో ఈ క్రమంలో ఏం చేశాడు, ఊదినట్టే ఊది ఒక్కసారి అది ఇచ్చుకుని పారిపోయాడంట తాగుబోతుడు. పోలీసులందరూ అప్రమత్తే వెంటనే ఫోటో తీద్దామని ప్రయత్నించారు. బట్ వెంబడించారంట. బట్ నిన్న రద్దీ ఎక్కువ ఉండడం, ట్రాఫిక్, నెక్స్ట్ నైట్ అవడంతో నంబర్ ప్లేట్ని గుర్తించలేకపోయారంట. అతను ఎటు వెళ్ళారో పట్టుకోలేకపోయారంట పోలీసులు. మందుబాబులు ఎంత క్రేజీగా ఉన్నారు చూడండి. ఒక్కొక్కరు తాగి ఇంట్లో, అసలు నేను ఒకటి చెప్తున్నాను, తాగుతూ ఇంట్లో తాగండి, లేకపోతే తాకండి. రోడ్డు మీదకి వచ్చి కంగారు అయితే అట్టకండి జనాలకి. ఒక తాగుబోతు నిన్న హల్చల్ చేశాడంట నిన్న ఆ ఏరియాలో. పోలీసులందరూ అప్పుడు అప్రమత్తమైన షాక్ గురయ్యారంట. ఎక్కడైనా తాగేస్తున్నాడు భయంగా కంగారు కంగారుగా దొరికాం దొరక ఇలా ఉంటాడు. బట్ వీడు ఎంత తెలివిగా చేశాడంటే చూడండి, అసలు ఎంతెంత రెచ్చిపోతున్నారు. అసలు మద్యం ఏరులై పారుతుందండి రాష్ట్రంలో. అసలు మద్యం ద్వారా వనరులను చూస్తుంది ఈ ప్రభుత్వం. ఇలాంటి వాటికి మొత్తం కట్టడి చేయాలి కానీ, నిర్మూలించాలి కానీ, పొడిగిస్తుందంటే ఈ ప్రభుత్వం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. వెంటనే ఎవరో అతను పట్టుకోండి, అసలు ఎందుకు చేశాడో పట్టుకోండి. ఒకటి చెప్తున్నాను, తెలంగాణ రాష్ట్రంలో మద్యం మోతాదు మించి తాగితే డేంజర్. ఏదైనా మోతాదు మించితే చేస్తున్నా తాగినా అది ఆరోగ్యానికి అంత మంచిదైతే కాదు, మీ అందరికీ తెలుసు కదా. సో నిన్న జరిగిన ఇన్సిడెంట్తో పోలీసులు అందరూ చూసి అవాక్కయ్యారంట. ఏంది మనుషులు, ఏంటి డ్రంక్ అండ్ డ్రైవర్స్, ఏంటి వీళ్ళు పనులు ఏంటని. సో మొత్తం ఒక హడావడి వాతావరణం నిన్న అక్కడైతే కనిపించిందంట. సో పోలీసులు ఇప్పుడు దర్యాప్తు పనిలో ఉన్నారంట. మొత్తానికి వాడు ఊదినట్టు ఊది మొత్తానికి బ్రీత్ అనలైజర్ లాక్కెళ్ళిపోయాడంట అక్కడ నుంచి. ఏంటో తాగుబోతే వాళ్ళు ఇంత ఫన్నీ ఇన్సిడెంట్స్ ఇలా చేస్తారని కూడా అనుకోవట్లేదు. పోలీసులు కేసు నమోదు చేయండి, ఎవరో ఏంటో పట్టుకుని వదలకండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి మద్యం మీద కూడా ఫోకస్ చేయండి. భయంకరంగా 10 మందిలో 9 మంది మద్యం సేవిస్తున్నారు రాష్ట్రంలో, అటు సిటీలోను. కట్టడి చేయండి. మనం మంచినీళ్ళు తాగాలి, మందు కాదు, గుర్తుపెట్టుకోండి. ఏది తాగినా మన ప్రాణానికి ముప్పబ్బా. ప్రభుత్వాలు ప్రభుత్వాలు మారుతుంటే వస్తుంటే పోతుంటాయి. బట్ భూమి మీద మనిషిలా వచ్చాం, మనిషిలానే పోవాలి మనం. మందు బాబులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మీకు చెప్తున్నాను, ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మీరు మందు తాగుతున్నారంటే వెనకాల మిమ్మల్ని నమ్ముకున్న కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళకి ద్రోహం మాత్రం అయితే చేయకండి. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.